శుభమస్తు వస్త్ర దుకాణంలో పదిహేడవ లక్కీ డ్రాను నిర్వహించారు. నవ్య మొబైల్స్ చైర్మన్ పల్లపోతు వెంకట్రావు కొనుగోలుదారు డ్రా తీశారు. ఈ రోజు కొనుగోలు చేసిన కొనుగోలుదారుల నుంచి మొదటి బహుమతిని విజయవాడకు చెందిన విజయ్ కుమార్కు ఎలక్ట్రిక్ బైక్ను గెలుపొందినట్లు వెంకట్రావు ప్రకటించారు. బహుమతి గెలుపొందిన వారిని వెంకట్రావు అభినందించారు. సరసమైన ధరలతో ఖాతాదారుల నమ్మకాన్ని చూరగొంటున్న శుభమస్తు షాపింగ్ మాల్ను ఆదరించాలని అన్నారు. శుభమస్తు షాపింగ్ మాల్ పెద్ద పండుగలు, పెద్ద కార్లు, అనేక బహుమతులతో భాగంగా లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మేనేజర్ తెలిపారు. కార్యక్రమంలో శుభమస్తు షాపింగ్ మాల్ సిబ్బంది పాల్గొన్నారు.
పెద్ద పండుగలు, పెద్ద పెద్ద కార్లు.
రోజు వచ్చేవాళ్ళం కదా.
డ్రా స్టార్ట్ అవుతుందండి.
చేసిన పల్లపోతు వెంకటేశ్వర గారు.
చూడబాక.
ఇరుక్కుంటున్నాయి.
మా చేతులు ఖాళీగా ఉండి వేయకూడదు.
విజయవాడ వాస్తవ్యులు లక్కీ డ్రాలో స్కూటీ ఒకటి వచ్చింది. Six one six nine Vijayawada వారు నిన్న మన షాపింగ్ మాల్లో, మీరు మన శుభమస్తు షాపింగ్ మాల్లో నిన్న పర్చేజ్ చేశారు కదా. ఈ షాపింగ్ మాల్లో ప్రతిరోజు కూడా అన్ని ఆఫర్తో నడుస్తాయి. మంచి మంచి బట్టలు అన్నీ కూడా చాలా తక్కువ ధరలకి ఇచ్చే ఇచ్చే ఏకైక మొబైల్ ఏకైక షోరూమ్ శుభమస్తు షాపింగ్ మాల్. కాబట్టి అందరూ కూడా వచ్చేసి షాపింగ్ మాల్ని దర్శించి అందరూ కూడా బట్టలు తీసుకుని వస్తున్నా కోరుతున్నాం.
పెద్ద పండుగలు, పెద్ద కా పెద్ద పెద్ద కార్లు అనే కాన్సెప్ట్ తోటి రోజు మనము డైలీ లక్కీ డ్రా తీయడం జరుగుతుందండి. ఈరోజు పదిహేడవ lucky draw six one six nine Vijay Kumar గారు విజయవాడ నుంచి ఈరోజు లక్కీ డ్రాలో స్కూటర్ గెలుచుకున్నారనమాట. వారికి కంగ్రాచులేషన్స్ అండి. అలాగే ఆఫర్స్, మంచి మంచి ఆఫర్స్, మంచి క్లాత్, మంచి డిజైన్స్, న్యూ అరైవల్స్ అన్నీ వచ్చినాయండి.